హలో గైస్, ఎలా ఉన్నారు? ఈరోజు మన టాపిక్ ఏంటో తెలుసా? ఈ ప్రపంచంలోనే most dangerous jobs ఏంటి అనేది. నిజానికి ఈ వీడియోలో మీరు జనరల్ యూట్యూబ్ వీడియోస్లో చూసినట్టు ఒక ఎత్తైన టవర్ మీద ఒక ఎలక్ట్రికల్ అతను వైరింగ్ చేస్తూ కనిపిస్తాడు కదా, అలాంటివి నేనేం చూపించట్లేదు. కానీ మన డే టు డే లైఫ్లో మనం చుట్టూ చూసే కొన్ని ప్రొఫెషనల్స్లో చాలా లైఫ్ రిస్క్ ఉంటుంది. అలాంటి వాటి గురించి చెప్పబోతున్నాను. ఇంకా చెప్పాలంటే మనందరి జీవితాలు భద్రంగా ఉండడం కోసం కొంతమంది ప్రాణాలని పణంగా పెట్టి పనిచేస్తున్నారు. ఈ ప్రపంచంలో కొన్ని ఉద్యోగాలు కేవలం చూడటానికి చాలా జనరల్గా అనిపిస్తాయి, కానీ వాటిల్లో ఎంతో లైఫ్ రిస్క్ ఉంటుంది. అది చేసే వాళ్ళకి తప్ప అందులో ఉన్న ప్రమాదం ఏంటి అనేది ఎవరూ ఊహించలేం. సో ఇంకా మనం మన టాపిక్ స్టార్ట్ చేద్దామా? మీరు కూడా మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. నేను కూడా టాపిక్ని స్టార్ట్ చేస్తాను. Number 1, deep sea fisherman. సముద్రంలో చేపలు పట్టడం అంటే చాలా రిస్క్ ఉంటుంది. చుట్టూ ఎటు చూసినా వాటర్ తప్ప ఇంకేముండవు. పెద్ద పెద్ద అలలు వస్తూ ఉంటాయి. ఒక్కోసారి చేపలు పట్టడానికి వెళ్ళినప్పుడు పొరపాటున వాతావరణం కనుక అనుకూలించకపోతే మళ్ళీ తిరిగి వెనక్కి వస్తామో లేదో ఎవరికీ తెలియదు. అలాగే సముద్రంలో ఏదైనా ప్రమాదం జరిగి బోటు తిరగబడిపోతే అలా జరిగిందన్న విషయం కూడా చుట్టూ ఎవరికి తెలియదు. వాళ్ళు అక్కడే అలాగే చనిపోతారు. ఎప్పుడు సముద్రంలో పడవ అనేది ఊగుతూ ఉంటుంది. దానివల్ల వాళ్ళకి హైపోథర్మియా అనే ఒక ప్రాణాంతకమైన జబ్బు వస్తూ ఉంటుంది. అయినా సరే వాళ్ళు సముద్రంలోకి వెళ్ళి వాళ్ళ లైఫ్ని డేంజర్లో ఉన్నా సరే వాళ్ళ ఫ్యామిలీ కోసం కష్టపడుతూ ఉంటారు. నిజానికి బయట నుంచి చూస్తే మనం సముద్రంలోకి వెళ్ళి వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు అనుకుంటాం, కానీ అది అబద్ధం. వాళ్ళ లైఫ్లో రిస్క్ ఎంత ఉందో కేవలం వాళ్ళకి మాత్రమే తెలుసు. ఒక్క మాటలో చెప్పాలంటే వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుందో తెలుసా? దినదిన కండం నూరేళ్ల ఆయుష్లా ఉంటుంది. Number 2, logging works. Logger అంటే ఏం లేదు, అడవిల్లో ఉండే పెద్ద పెద్ద చెట్లను కొట్టేవాడు అనమాట. ఇక్కడ చెట్లను కొట్టడం అంటే జస్ట్ గొడ్డలతో నరకడం కాదు, వాళ్ళ దగ్గర మిషన్స్ ఉంటాయి, వాటితో కట్ చేస్తారు. కానీ ఇందులో కూడా చాలా రిస్క్ ఉంటుంది, ప్రాణాలు కూడా పోయే ఛాన్సెస్ ఉన్నాయి. వీళ్ళు చెట్లు నరుకుతున్నప్పుడు పొరపాటున కట్టే ఏమాత్రం కొంచెం అటు ఇటు అయినా కూడా వీళ్ళ ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. ప్లస్ ఈ లాజింగ్ అనేది ఎక్కువగా ఫారెస్ట్లోనే జరుగుతుంది కాబట్టి ఏమన్నా చిన్న పురుగు లాంటిది వాళ్ళు కుట్టినా కూడా దానిలో ఉండే పాయిజన్ వాళ్ళలోకి వెళ్ళి ఏ క్షణాన్ని ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. Number 3, mining. భూమి లోపల సొరంగాలతో మరీ మైనింగ్ చేస్తూ ఉంటారు. ఒక్కోసారి వాడికి సఫిషియంట్ ఆక్సిజన్ కూడా ఉండదు. అయినా సరే సొరంగాల్లో మైనింగ్ కోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఒక పక్క లోపల ఎప్పుడు ఏం జరుగుతుందో, ఏ రాయి ముక్కు వచ్చి వాళ్ళ మీద పడుతుందో ఎవరికీ తెలియదు. ఇంకొక పక్క పేల్చడానికి పెట్టే బాంబ్స్ కూడా అక్కడే ఉంటాయి. అవి బ్లాస్ట్ అయితే అందులోంచి గ్యాస్ లీక్ అవుతుందా, పాయిజన్ వస్తుందా, లేదంటే స్టోన్స్ అన్ని విరిగి వాళ్ళ మీద పడిపోతాయా, ఇవేమీ కూడా వాళ్ళు ఆలోచించరు. జస్ట్ వాళ్ళ ఫ్యామిలీ కోసం గుడ్డిగా కష్టపడుతూ ఉంటారు. అదే ఫ్యామిలీ కోసం ఎంత రిస్క్ అయినా చేస్తూ ఉంటారు. Number 4, oil riggers. సముద్రం మధ్యలో కొన్ని ప్లాంట్స్ ఉంటాయి, అవి ఎప్పుడూ అక్కడ తేలుతూ ఉంటాయి. కానీ వాటి దగ్గర నుంచి కొన్ని మీటర్స్ లోపల ఉన్న ఆయిల్ని డిగ్ చేసి బయటికి తీయాలంటే అది ప్రాణాలతో చెలగాటం అంటాం లాంటిది. వాళ్ళకి ఎటు చూసినా సరే పెద్ద పెద్ద భయంకరమైన అలలు వస్తూ ఉంటాయి. వాళ్ళు ఉండే ప్లేస్ కూడా ప్రాపర్గా స్థిరంగా ఉండదు, ఎప్పుడు కదులుతూ ఊగుతూనే ఉంటుంది. ఈ పర్టికులర్ వేవ్ మూమెంట్ వల్ల వాళ్ళ బ్రెయిన్లో ఎప్పుడు ఒక కైండ్ ఆఫ్ ఫ్లక్చుయేషన్ అనేది వస్తూనే ఉంటుంది. వాళ్ళ పర్టికులర్ జాబ్ కంప్లీట్ చేసుకుని నేల మీదకి వచ్చినా కూడా ఇంకా స్టిల్ ఊగుతున్న ఫీలింగ్లోనే ఉంటారు. అలా లైఫ్ అంతా వాళ్ళ ఒక సఫరింగ్తోనే ఉంటారు. అయినా కూడా స్టిల్ ఎందుకు అంత రిస్క్ ఉన్నా కూడా అలాంటి జాబ్సే చేస్తుంటారంటే వాటికి పే కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి. Number 5, fire fighters. మంటల్లో చిక్కుకున్నప్పుడు ప్రజల్ని కాపాడటం అనేది వీళ్ళ పని అనమాట. మనందరం చూసే ఉంటాం, ఎక్కడో ఒక బిల్డింగ్ కాలిపోతున్నప్పుడు ఫైర్ ఫైటర్స్ వచ్చేసి వెంటనే దాన్ని ఆర్పడానికి చాలా ప్రయత్నిస్తూ ఉంటారు. వాళ్ళకి పైప్ నుంచి ఫోర్స్గా వచ్చే వాటర్ని ఆ బిల్డింగ్ మీద కొడుతూ ఉంటారు మంటలను ఆర్పడం కోసం. మనందరం చూసి అది చాలా బాగుంది అనుకుంటాం, కానీ నిజానికి దానికి ఎంత స్ట్రెంత్ కావాలో కేవలం వాళ్ళకి మాత్రమే తెలుసు.
పొరపాటున దాన్ని కొద్దిగా యాంగిల్ మార్చినా కూడా ఆ పైప్ వెనక్కి కొట్టే ఫోర్స్కి మనిషి చనిపోతాడు కూడా. అంత భయంకరమైన ఫోర్స్తో ఆ పైప్లో ఉన్న వాటర్ మూవ్మెంట్ వస్తూ ఉంటుంది. జస్ట్ మంటలు మాత్రం వాళ్ళు ఆర్పుతూ ఉంటారు అనుకుంటాం, కానీ వాళ్ళు ఎన్నో డేంజరస్ ఫీట్స్ కూడా చేస్తుంటారు. డిజాస్టర్ మేనేజ్మెంట్ ట్రైనింగ్ కూడా వాళ్ళు తీసుకుంటారు. దీనిలో గ్యాస్ సిలిండర్స్ పేలుతున్నప్పుడు ఎలా రియాక్ట్ అవ్వాలి, అలాగే మంటల్లో కాలిపోతున్న ఎలా బయటకు తీసుకురావాలి, ఒక బిల్డింగ్ ఒక 10 అంతస్తులు ఉంటే అక్కడి నుంచి కూడా రెస్క్యూ ఎలా చేయాలి, మనిషి చనిపోకుండా ఎలా కాపాడాలి అనేది మెయిన్ మోటివ్ కింద ఉంటుంది వాళ్ళకి. ఈ ప్రాసెస్లో వాళ్ళకి ఏమైనా పట్టించుకోరు. చాలామంది ఫైర్ ఫైటర్స్ని మీరు కనుక క్లోజ్గా అబ్జర్వ్ చేస్తుంటే వాళ్ళ చేతులు అక్కడక్కడ కాలిపోయి ఉంటాయి, అలాగే వాళ్ళ కాళ్ళు చేతులు విరిగిపోయి ఉంటాయి. మళ్ళీ తిరిగి ఆపరేషన్స్ చేసుకుని అదే జాబ్లో కంటిన్యూ అవుతూ ఉంటారు. కొంతమందికి అయితే స్కిన్ చాలా చోట్ల కాలిపోయి ఉంటుంది. బట్ స్టిల్ వాళ్ళు ఎందుకు జాబ్ చేస్తారో తెలుసా? నిజంగా ట్రూ ప్యాషన్ ఉండబట్టే అలాంటి దానిలోకి వచ్చి వాళ్ళు స్థిరంగా ఫైట్ చేయగలుగుతారు. వీళ్ళు కనుక ప్రాణాలతో పోతే పర్లేదు, ఒక్కొక్కసారి అలా కాకుండా ఫుల్గా గాయాలైపోయి ఉంటాయి, ఒళ్ళంతా కాలిపోయి ఉంటుంది. అయినా సరే బ్రతుకుతో పోరాటం చేయాలి. అది నిజంగా నరకం కదా. అయినా సరే వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ కోసం చాలా కష్టపడుతూ ఉంటారు. Number 6, constructions workers. వీళ్ళు ఉండే దాంట్లో పెద్ద డేంజర్ ఉంది అని చెప్పి మీరు అనుకుంటారు, కానీ నిజానికి వీళ్ళు చేసే వర్క్లో కూడా చాలా డేంజర్ ఉంటుంది. ఎందుకంటే జస్ట్ ఇల్లు కట్టడం వరకు మనం ఆలోచిస్తాం, కానీ పెద్ద పెద్ద డ్యామ్స్ కానీ రెండు హైరైజ్ బిల్డింగ్స్లో ఒక 30 ఫ్లోర్లోనో 50 ఫ్లోర్లో ఉండి వర్క్ చేయాలంటే ప్రతిదీ రిస్కే. ప్రాపర్గా ఎలివేటర్స్ లాంటివి కూడా ఉండవు, ప్రాపర్గా సేఫ్టీస్ కూడా ఉండవు కొన్ని కొన్ని కన్స్ట్రక్షన్ కంపెనీస్లో అయితే. అయినా సరే వాళ్ళు వాళ్ళ లైఫ్ని రిస్క్ చేసి మరి ఈ పనులన్నీ చేస్తూ ఉంటారు. అలాగే ఇంకొక పక్క ఇందులో చాలా హెవీ వెహికల్స్ ఉంటాయి, లైక్ బుల్డోజర్స్, ప్రొక్లైన్స్, క్రెయిన్స్ ఇలాంటివి అనమాట. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా, ఒక పెద్ద హైరైజ్ బిల్డింగ్ దగ్గర ఒక క్రెయిన్ ఏం చేస్తుందంటే పెద్ద పెద్ద రాళ్ళని ఒక చోట నుంచి ఇంకో చోటకి తాళ్ళు కట్టి ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటారు. ఈ పర్టికులర్ ట్రాన్స్ఫర్ చేసే ప్రాసెస్లో కింద చాలామంది మనుషులు ఉంటారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు నేను చెప్పిన ఈ డేంజర్ ఫీల్డ్ అయిన కన్స్ట్రక్షన్ వర్కర్సే. పొరపాటున ఆ క్రేన్కున్న బెల్ట్ are iron thread కనుక తెగి కింద పడితే ఆ రాళ్ళు ఎవరి మీద పడతాయో, ఎంతమంది చనిపోతారో కూడా మనం గెస్ కూడా చేయలేం. సమ్టైమ్స్ బిల్డింగ్లో క్వాలిటీ వీక్గా ఉండటం వల్ల కన్స్ట్రక్షన్ ఉన్నప్పుడే కూలిపోతూ ఉంటాయి. వాళ్ళకి అసలు ఏం జరుగుతుందో తెలిసేలోపే ప్రాణాలు పోతూ ఉంటాయి. Number 7, pilots and plane engineers. ఊరుకో బ్రో, వాళ్ళకేం కష్టం ఉంటుంది, హ్యాపీగా ఫ్లైట్ నడపడం కదా అని మీరు అనుకుంటారు. కానీ నిజానికి వాళ్ళకే చాలా కష్టం ఉంటుంది. ఎందుకంటే వారు చాలా కాన్సన్ట్రేషన్ వాళ్ళు పని చేయాలి. వాళ్ళు పొరపాటున ఏదైనా చిన్న తప్పు చేసినా కూడా వాళ్ళ చేతిలో 300 మంది జీవితాలు ఉంటాయి, అవన్నీ కూడా నాశనం అయిపోతాయి. యూజువల్గా ఇప్పుడు నేను చెప్తున్నది జస్ట్ పైలట్స్ గురించి మాత్రమే కాదు, ఫైటర్ జెట్ పైలట్స్ గురించి కూడా. ఈ fighter jet pilots or captains పెద్ద పెద్ద యుద్ధాల్లో పార్టిసిపేట్ చేయాలి, మిసైల్స్ని వదలాలి, చుట్టూ పొగ కమ్ముకుని పోయి ఉంటుంది, వాళ్ళ సబార్డినేట్స్ అందరూ పక్కనే చనిపోతూ ఉంటారు. అయినా సరే వాళ్ళ కాన్సన్ట్రేషన్ ఏమాత్రం దెబ్బతినకుండా చాలా ఫోకస్డ్గా వార్ చేయాలి. ఈ ప్రాసెస్లో ప్లేన్స్ని కాపాడడం చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఒక్కొక్క ప్లేన్ వందల కోట్లలో ఉంటుంది కాబట్టి. సో మన గవర్నమెంట్కి నష్టం కలిగించకుండా ఆ ప్లేన్ని ప్రొటెక్ట్ చేసుకుంటూ వాళ్ళు యుద్ధం చేయడం ఎంతో ఇంపార్టెంట్. రీసెంట్గా మీకు ఇన్సిడెంట్ గుర్తుందా, అభినందన్ గారిది? ఆయన కూడా ఇండియాలో ఫ్లైట్ తీసుకుని వెళ్ళి పాకిస్తాన్లో పొరపాటున పడిపోయాడు. అలాగే కనుక జరిగితే ఇంకంతే సంగతులు, వాళ్ళని టార్చర్ పెట్టి పెట్టి మరీ చంపుతారు. అయినా కూడా ఆ ప్రొఫెషన్లో వాళ్ళు ఎందుకు కంటిన్యూ అవుతారో తెలుసా? ఆ పని అంటే వాళ్ళకి పిచ్చి ఉంటుంది కాబట్టి. ఒక్కసారి బయటికి వెళ్ళిన సైనికుడు మళ్ళీ తిరిగి ప్రాణాలతో వస్తాడన్న గ్యారంటీయే లేదు. ఇవన్నీ తెలిసి కూడా వాళ్ళు మిలిటరీలో జాయిన్ అవుతారు. నిజంగా ఇలాంటి ప్రొఫెషన్ ఎంచుకోవడానికి చాలా గట్స్ ఉండాలి. Number 9, stunt master. ఇది మోస్ట్ అండర్ రేటెడ్ ప్రొఫెషన్. ఎందుకంటే ఎప్పుడేమవుతుందో ఎవరికీ తెలియదు. జస్ట్ వాళ్ళు థ్రెడ్స్, రోప్స్ అన్నీ కట్టుకుని సేఫ్టీ మెజర్స్ తీసుకుంటారు కదా మనం అనుకుంటాం, కానీ నిజానికి వాటిల్లోనే ఎక్కువ ప్రమాదాలు జరుగుతుంటాయి. మీ అందరికీ జాకీ చాన్ గారు తెలుసు కదా, ఆయన ఎన్నో స్టంట్స్ చేశారు ఆయన లైఫ్లో. ఆయనకి బాడీ మొత్తం చాలాసార్లు బోన్స్ ఇరిగినాయి, వాటన్నిటికీ ఆపరేషన్స్ కూడా అయినాయి. స్టిల్ ఆయనకి ఒక్క ఇన్సూరెన్స్ కంపెనీ కూడా ఇన్సూరెన్స్ ఇవ్వడానికి ముందుకు రాలేదు. వాళ్ళ పరిస్థితి అంత అండర్ రేటెడ్గా ఉంటుంది. వాళ్ళు చేసే పని లైఫ్ని రిస్క్ చేయడం, కానీ అలాంటి లైఫ్ వాళ్ళకి పోయినప్పుడు కూడా ఇన్సూరెన్స్ లాంటిది కూడా రాదు. అంత వల్నరబుల్గా ఉంటాయి వాళ్ళ లైఫ్లో. అండ్ మన లిస్ట్లో last but not least electrician. Electrician మనం రెగ్యులర్గా చూస్తూనే ఉంటాం, అది పెద్ద డేంజర్ ఏం కాదనుకుంటాం. నిజానికి ఒకసారి ఇమాజిన్ చేసుకోండి, మన ఇంట్లో ఒక చిన్న స్విచ్ బోర్డ్ని మనం కదపడానికే చాలా భయపడిపోతూ ఉంటాం, కంగారు పడిపోతూ ఉంటాం. అలాంటిది మన లైన్ మ్యాన్ వర్షం పడినా, గాలి వచ్చినా, తడిలో అయినా, పొడిలో అయినా, ఎండలో అయినా, వానలో అయినా సరే మన కోసం వచ్చి ఎప్పటికప్పుడు దాన్ని రిపేర్ చేసి వెళ్తూ ఉంటాడు. కొన్ని కొన్నిసార్లు సపోర్ట్ ఏం లేకుండా కూడా పై వరకు ఎక్కేసి రిపేర్ చేస్తూ ఉంటారు. సమ్టైమ్స్ అక్కడ దాకా ఎక్కి కింద పడిపోయి చనిపోయిన వాళ్ళు, లేదంటే కాళ్ళు చేతులు విరిగిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. పొరపాటున లైన్ మొత్తం ఆఫ్ చేసినా సరే ఏదన్నా ఒక పర్టికులర్ థింగ్లో డ్యామేజ్ అవడం వల్ల ఆ లైన్ ఆఫ్ అవ్వకుండా అలాగే ఉంటే జస్ట్ టచ్ చేయగానే విత్ ఇన్ సెకండ్స్లో ప్రాణాలు పోతాయి వాళ్ళకి. అంత డేంజరస్ జాబ్ వాళ్ళది. అయినా సరే మిడ్ నైట్ ఫోన్ చేసినా సరే మన కోసం వచ్చి పని చేస్తూ ఉంటారు. నిజంగా గ్రేట్ కదా వాళ్ళు. సో గైస్ చూశారు కదా ఈ వరల్డ్లోనే the most 10 dangerous jobs గురించి. ఇవి మాత్రమే డేంజరస్ అని నేను చెప్పట్లేదు, ఇంకా వీటితో పాటు చాలా ఉన్నాయి. మన చుట్టుపక్కల మనం రిలేట్ అయ్యే మాత్రమే ఒక 10 జాబ్స్ని నేను చూస్ చేసుకున్నాను. సో ఈ పర్టికులర్ వీడియో గురించి మీకు కొత్త ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటే ఇప్పుడే మన ఛానల్ని లైక్ చేయండి, ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అలాగే మీకు వీళ్ళలో ఏ ప్రొఫెషన్ నచ్చిందో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ ఆథెంటిక్ వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.